Anantapur అర్బన్ పరిధిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఉదయం నుంచి ప్రభుత్వ ఉద్యోగులు అనంతపురం జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రానికి బారులు తీరారు. ఇవాళ ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో ఉద్యోగస్తులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. Anantapur అర్బన్లో పోస్టల్ బ్యాలెట్ కు ఈసారి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Anantapur జూనియర్ కాలేజీలో Anantapur అర్బన్కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం చూడొచ్చు, ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించడానికి వచ్చిన పరిస్థితి. మొత్తం బారులు తీరారు. తమ ఓటు హక్కును ఉదయం నుంచే ఇక్కడికి బారులు తీరి తమ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న పరిస్థితి. Anantapur అర్బన్కి సంబంధించి ప్రస్తుతం పోలింగ్ సక్రమంగా జరుగుతుంది. పోలీసులు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. బయట వారిని ఇక్కడికి రాకుండా చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం పోలింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుంది, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ప్రక్రియ ఎలా జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం ఉంది.
ఇక్కడ వచ్చి మనకి 2 బూత్లు అరేంజ్ చేసాము, ఇంకో 2 బూత్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఇది మన డిస్టిక్లో ఓన్లీ Anantapur అర్బన్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించింది. అదేవిధంగా అదర్ డిస్టిక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నంద్యాల అవ్వచ్చు, వేరే ఈస్ట్ గోదావరి అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన మనకి ఫెసిలిటేషన్ సెంటర్ అనేది డ్వామా హాల్లో, ఆర్డీఓ ఆఫీస్ పక్కన డ్వామా హాల్లో అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ క్యాష్ చేసుకోవచ్చు.
పోలింగ్ కేంద్రాలు పెంచాలని చెప్పి పొలిటికల్ సంబంధించిన నాయకులు మిమ్మల్ని ఏమన్నా అడిగారా? ఎందుకంటే నిన్నటి కొంచెం స్లో అవుతుంది, పోలింగ్ బూత్లు పెంచాలని అడిగామని చెప్పి.
యాక్చువల్గా మనం అన్నీ అరేంజ్ చేసాము. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి కొంచెం ఇంకా కొంచెం స్మూత్గా అవ్వాలని చెప్పేసి ఇంకో 2 కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. ఇవాళ మధ్యాహ్నం కల్లా రెడీ అయిపోతుంది. సో స్టార్ట్ చేసింది 3rd start చేసాము మనం, ఇంకా మనకు 10th వరకు ఉంది. సో ఇంకా స్మూత్గా రన్ అవుతుందని చెప్పేసి ఇంకొక 2 అందరు కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి మనం అన్ని అరేంజ్మెంట్ చేసాము ఇక్కడ.
పోలింగ్ చేసే కేంద్రాలు పెంచాలని చెప్పి అడిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ కేంద్రంలో 2 పోలింగ్ కేంద్రాలు పోలీస్ పరంగా కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఉందో జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల పోలింగ్ సక్రమంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు అధికారులు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ప్రశాంతంగానే అనంతపురంలో పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్, NTV.